Hi friends, welcome back to our channel Mahi Bsc M L T. Steel Authority of India సంబంధించి Diploma అర్హతతో ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ యొక్క నోటిఫికేషన్కి వచ్చేసి diploma electrical and engineering technology చేసినటువంటి వారు అర్హులండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క మోటివేషన్ కంపల్సరీగా తె Hi friends, Steel Authority of India Limited నుండి requirement నోటిఫికేషన్ అయితే మనకి విడుదల అవ్వడం జరిగింది. ఈ యొక్క requirement నోటిఫికేషన్ వచ్చేసి స్టార్టెడ్ డేట్ వచ్చేసి twenty two two twenty twenty ఫోర్న ఈ యొక్క నోటిఫికేషన్ అయితే మనకి రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క మైన్స్, ప్లాంట్స్, యూనిట్స్ తర్వాత సేల్స్ అనేటువంటివి ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఈ యొక్క పోస్టులు అయితే మనకి రిలీజ్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క పోస్టులకి ఎవరైతే క్వాలిఫికేషన్ ఉన్నారో అని చెప్పేసి మనం తెలుసుకుందాము. ఈ యొక్క పోస్టులు ఎక్కడెక్కడ రిలీజ్ చేశారని చూసుకున్నట్లయితే మనకి వెస్ట్ బెంగాలు, జార్ఖండ్, తర్వాత మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్ ఇక్కడ ఇచ్చారు చూడండి. A S P, B S L, B S P, C F P, D S P, I S P, R S P, R D C I S, Research Department of Central Iron Steel, Ranchi, Jharkhand units of different locations in different states అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి ఫుల్ ఫామ్లు మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కనుక నేను మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుండి ఈ యొక్క నోటిఫికేషన్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోండి. ఈ యొక్క పోస్టుల విషయానికి వచ్చినట్లయితే ఏ ఏ పోస్టులు ఉన్నాయని చెప్పేసి మనం చూసుకున్నట్లయితే O C T T O C T trainee matriculatory post అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎక్కడెక్కడ అవైలబుల్ ఉన్నాయి ప్లాంట్స్ యూనిట్స్లో B S L, B S P, C F P, D S P, I S P, R S P, R D C I S, A S P అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు కదా. ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి, vacancy ten, twelve, one, ten, nine, fourteen, one అని చెప్పేసి కనుక మనకి ఇక్కడ ఇచ్చారు. క్యాస్ట్ వైజ్గా ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఓబీసీకి, ఎస్టీకి, ఎస్సీకి, ఈడబ్ల్యూఎస్కి, అన్రిజర్వ్డ్ కేటగిరీకి ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయని చెప్పేసి కనుక మనకి పక్కనైతే మెన్షన్ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి O C T trainee electrical, O C T mechanical, O C T trainee instrumentation, O C T civil, O C T chemical, O C T crymic, O C T electronics, O C T computer and I T for mines only, O C T draughtsman అని చెప్పేసి కనుక మనకి ఇక్కడ ఈ విధమైనటువంటి పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. మనకి క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్టయితే కంపల్సరీగా అండి, ఎవరైతే ఈ యొక్క పోస్టులకి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ సంబంధించిన పోస్టులకైతే three years of diploma in electrical recognised university అని చెప్పేసి కంపల్సరీగా Diploma చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా వాళ్ళు ఈ యొక్క పోస్టులకైతే అర్హులు అవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క దానికి త్రీ ఇయర్స్ Diploma అయితే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు. మినిమం క్వాలిఫికేషన్ మార్క్స్ వచ్చేసి మనకి ఓబీసీ కేటగిరీ వాళ్ళకైతే ఫిఫ్టీ పర్సెంట్ అండి, ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకైతే ఫార్టీ పర్సెంట్ అని చెప్పేసి కనుక మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఫిజికల్ స్టాండర్డ్ కనుక ఇచ్చారండి. హైట్ వచ్చేసి మేల్స్లలో వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ అయితే ఉండాలి, ఫీమేల్స్లలో one forty three centimetres. Weight వచ్చేసి ఫార్టీ ఫైవ్ కేజీస్ మేల్లలో ఉంటే ఫీమేల్స్లలో వచ్చేసి థర్టీ ఫైవ్ కేజీస్ ఉండాలి. చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి seventy five centimetres and seventy nine centimetres exception. ఫీమేల్స్లో వచ్చేసి seventy centimetres seventy three centimetres on expansion అని చెప్పేసి కనుక మనకి ఇక్కడ ఇచ్చారు. Variation parameters, near visions, colour visions, bronchial vision, height parameter అని చెప్పేసి కనుక మనకు పక్కనైతే మెన్షన్ చేయడం జరిగిందండి. అలాగే మనకి ఫీ అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీ వచ్చేసి జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారండి. S C S T P W D E S M department క్యాండిడేట్స్కి అయితే టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ ఒక వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ యొక్క వెబ్సైట్ లింక్ క్లిక్ చేసినట్టే డైరెక్ట్ మీకు నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. అక్కడ నుండి యొక్క పోస్ట్కి అయితే అప్లై చేసుకోండి. అక్కడ ఓటీపీ ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యేసి అప్లై అనేటువంటిది చేసుకోవాలి. టెస్ట్ సెంటర్స్ వచ్చేసి వెను కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉంటుంది. అడ్మిట్ కార్డు సైల్ వెబ్సైట్లో అవైలబుల్గా అయితే ఉంటుందండి. మనకి సెంటర్స్ అయితే ఇక్కడ ఏం మెన్షన్ చేయలేదు. మనకి మెసేజ్ వచ్చినప్పుడు ఆ యొక్క సెంటర్స్ ఏవేవి కండక్ట్ చేశారని చెప్పేసి కనుక మనకు తెలుస్తుంది. ఒకసారి లాస్ట్ డేటెస్ మనకు చూసుకున్నట్టయితే స్టార్టింగ్ వచ్చేసి twenty six two twenty twenty ఫోర్న start అయ్యిందండి ఒక నోటిఫికేషను. క్లోజింగ్ డేట్ వచ్చేసి సబ్మిటింగ్ ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చేసి eighteen three twenty twenty four, అంటే మనకి మార్చ్ ఎయిటీన్త్ వరకు అయితే ఇంకా సమయం అయితే ఉంది. ఎవరైతే Diploma చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా యొక్క పోస్టులకైతే అప్లై చేసుకోండి. వారికి బాగుంటుంది అని చెప్పేసి కనుక చెప్తున్నాను. ఎవరైతే మన యొక్క ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్మిట్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కనుక కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మోటివేషన్ నాకు తెలియజేస్తారని నేను కోరుకుంటున్నాను. మరిన్ని జాబ్ నోటిఫికేషన్ వీడియోస్ చేయాలంటే మీ యొక్క మోటివేషన్ అనేటువంటిది కంపల్సరీగా ఉండాలి. Thank you for watching my video.